Hello, good morning. This is DSR with morning news. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. నాలుగు కేటగిరీలు. ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ సిఫారసు, మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిక. రెండు దఫాలుగా అధ్యయనం చేసిన ఉపసంఘం అనంతరం సీఎంతో భేటీ. నేడు మంత్రిమండలి ముందుకు, ఆ వెంటనే శాసనసభలో చర్చ. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైన ఏకసభ్య కమిషన్ ఎస్సీ ఉపకులాల నాలుగు కేటగిరీగా విభజించాలని సిఫార్సు చేసినట్టు తెలిసింది. సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ తదితర రంగాల్లో వెనుకబాటు, ఇతర అంశాలు పరిగణనలోకి తీసుకొని ఈ మేరకు నివేదించినట్లు సమాచారం. తొలి కేటగిరీలో అత్యంత వెనుకబడిన ఉపకులాలను, రెండో కేటగిరీలో మాదిగ, మాదిగ ఉపకులాలు, మూడో కేటగిరీలో మాల, మాల ఉపకులాలు, నాలుగో కేటగిరీలో ఇతర ఉపకులాలను చేర్చినట్టు తెలిసింది. ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ చైర్మన్ జస్టిస్ షమీం అఖ్తర్ తమ నివేదికను సోమవారం సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘ chairman Uttam Kumar Reddy, vice chairman Damodar Rajanarasimha, సభ్యులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబులకు అందజేశారు. నివేదికలో అంశాలపై ఉపసంఘం చైర్మన్, సభ్యులు, ఎస్సీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్, డైరెక్టర్ క్షితిజ, అదనపు సంచాలకులు ఉమాదేవి శ్రీధర్ తదితర ఉన్నతాధికారులు సమావేశమై లోతుగా చర్చించారు. మధ్యాహ్నం ఒకసారి భేటీ అయిన ఉపసంఘం సభ్యులు రాత్రి మరోసారి సమావేశమై అందులో సిఫార్సులను పరిశీలించారు. కుంభమేళకు పోటెత్తిన భక్తులు, అమృత స్నానాలు ఆచరించిన 10 లక్షల మంది సాధువులు, ప్రశాంతంగా సాగిన వసంత పంచమి పర్వదినం. ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో సోమవారం స్నానాలు ఆచరిస్తున్న సాధువులు, భక్తులు. పోలింగ్కు సిద్ధం. ఢిల్లీలో ముగిసిన ఎన్నికల ప్రచారం. హోరెత్తిన పార్టీలు. రేపు ఓటేయనున్న 1.56 కోట్ల మంది. 25 నుంచి ఎప్సెట్ దరఖాస్తులు. రాష్ట్రంలో బీటెక్, బీఫార్మసీతో పాటు బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సుల్లో ప్రవేశానికి ఈ ఏపీ సెట్, ఎప్సెట్కు దరఖాస్తుల స్వీకరణ ఈ నెల 25 నుంచి ప్రారంభం కానుంది. సోమవారం జేఎన్టీయూహెచ్లో ఎప్సెట్తో పాటు పీజీఈసెట్, ఐసెట్ కమిటీలు సమావేశం నిర్వహించారు. జేఎన్టీయూహెచ్ ఇన్ఛార్జి వీసీ, ఉన్నతాధికారుల మండలి చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణ, విద్యా మండలి ఉపాధ్యక్షులు పురుషోత్తం, ఎస్కే మహమూద్, కార్యదర్శి ఆచార్య శ్రీరామ్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొని దరఖాస్తుల షెడ్యూల్ను ఖరారు చేశారు. 19 సంస్థాగత జిల్లాలకు భాజపా అధ్యక్షుల ఎంపిక. 8 మంది పాతవారే, 12 చోట్ల బీసీలకు అవకాశం. రాష్ట్రంలో భాజపా 19 సంస్థాగత జిల్లాలకు కొత్త అధ్యక్షుల పేర్లను సోమవారం ప్రకటించింది. మొత్తం 27 జిల్లాల అధ్యక్షుల పేర్లు ఖరారైనప్పటికీ 8 మంది పేర్లు అధికారికంగా వెల్లడించలేదు. తెలంగాణ సంఘటన పరువు 2024 ఎన్నికల నియమావళి ఆధారంగా పార్టీ ఎన్నికల రాష్ట్ర అధికారి ఎండాల లక్ష్మీనారాయణ 19 జిల్లాల అధ్యక్షుల పేర్లతో పాటు ఆయా జిల్లాలో అసెంబ్లీ నియోజకవర్గాలకు రాష్ట్ర కౌన్సిల్ సభ్యుల పేర్లు వెల్లడించారు. జాబితాలో 8 జిల్లాల్లో పాతవారికి మరోసారి అధ్యక్షులుగా అవకాశం కల్పించగా 11 జిల్లాలకు కొత్త వారిని ఎంపిక చేశారు. బడ్జెట్లో తెలంగాణకు రైల్వేకు రూ. 5,337 కోట్లు, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి.
పల్లె వైద్యం ఒంటిపూటే, క్షేత్రస్థాయిలో కొరవడిన పర్యవేక్షణ, ఔషధాల పంపిణీతోనే సరిపెడుతున్న వైద్యం. కామారెడ్డి జిల్లా క్యాసంపల్లిలో మధ్యాహ్నం 2 గంటల వరకే సేవలు అందిస్తున్న పల్లె దవాఖానా. కామారెడ్డి జిల్లాలో 106 పల్లె దవాఖానలు ఉండగా 104 చోట్ల ఎంఎల్హెచ్పిలు సేవలు అందిస్తున్నారు. ఉన్నతాధికారులు పర్యవేక్షణ కొరవడి ఇవి మధ్యాహ్నం 1 గంట వరకే మూతపడుతున్నాయి. మరోవైపు ఎంఎల్హెచ్పిలకు సరైన శిక్షణ లేకపోవడంతో ఎలాంటి వైద్యం చేయాలనే దానిపై స్పష్టత కొరవడి దీర్ఘకాల వ్యాధిగ్రస్తులకు ఔషధాల పంపిణీతోనే సరిపెడుతున్నారు. అరకోటి ఇళ్లలో గృహజ్యోతి, జనవరిలో 50.16 లక్షల ఇళ్లకు ఉచిత వైద్యం, ఒక్కో ఇంటికి సగటున 67 యూనిట్ల వినియోగం. తెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. బీసీ లెక్కలపై దుమారం, 21 లక్షల దాకా తగ్గించారని బీసీ సంఘాల ఫైర్. 10 ఏళ్లలో బీసీలు 50% నుంచి 46%కి ఎలా పడిపోతారని ప్రశ్న. సమగ్ర కుటుంబ సర్వే పైన అనుమానాలు. 2011 సెషన్తో పోలిస్తే పెరిగిన జనాభా కేవలం 20 లక్షలే. గత నెల ఓటర్ లిస్టుతో పోల్చినా పొందన కుదరని లెక్కలు. నివేదిక తప్పుల తడక ఉందంటూ ప్రతిపక్షాల నేతల ఫైర్. అఖిలపక్షం ఏర్పాటుకు బీసీ మేధావుల డిమాండ్. వాడివేడి చర్చ, బీసీ లెక్కలపై వాడివేడి చర్చ జరుగుతుంది. తాజా సర్వే ప్రకారం ముస్లిమేతర బీసీ జనాభా 1,64,00,000, 46.25% ఉన్నట్లు మంత్రి ఉత్తమ్ ప్రకటించారు. దీంతో కొందరు బీసీ సంఘాల నాయకులు 2014లో జరిగిన సమగ్ర కుటుంబ సర్వే వివరాల పేరుతో ఓ రిపోర్టును బయటపెట్టారు. పాత కొత్త నివేదికలను పక్కపక్కన పెట్టి సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. వీటి ప్రకారం అప్పట్లో బీసీ జనాభా 1,85,61,856గా ఉంది. ఈ లెక్కన గడిచిన 10 ఏళ్లలో బీసీ జనాభా పెరగాల్సింది పోయి 21 లక్షలకు పైగా ఎలా తగ్గుతుందని బీసీ సంఘ నేతలు ప్రశ్నిస్తున్నారు. సర్కార్ ప్రకటించిన సమగ్ర కుటుంబ కులగణన వివరాలు, అందులో బీసీ లెక్కలపై దుమారం నెలకొంది. 2014లో 1.85 కోట్లుగా ఉన్న బీసీ జనాభా గడిచిన 10 ఏళ్లలో పెరగాల్సింది పోయి 21 లక్షలకు పైగా ఎలా తగ్గుతుందని బీసీ సంఘ నేతలు ప్రశ్నిస్తున్నారు. 52% ఉన్న బీసీల జనాభా 46%కి కావాలని తగ్గించారని పలువురు బీసీ మేధావులు, ప్రొఫెసర్లు, ప్రతిపక్ష నేతలు ఆరోపించారు. వెంటనే అఖిలపక్ష సమావేశం ఏర్పాటు పెట్టి నివేదికపై చర్చించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో సమగ్ర కుటుంబ సర్వే తీరుపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. 2011 సెషన్స్ ప్రకారం రాష్ట్ర జనాభా 3,50,00,000 కాగా గడిచిన 14 ఏళ్లలో పాపులేషన్ కేవలం 21 లక్షల ఎలా పెరుగుతుందని నిలదీస్తున్నారు. గత నెలలో ప్రకటించిన ఫైనల్ ఓటర్ లిస్టుల జాబితాకు ప్రకటించిన జనాభా వివరాలు సైతం ఎక్కడ పొంతన కుదరడం లేదని అంటున్నారు. గణాంకాలపై గందరగోళం. కేబినెట్లో సబ్ కమిటీకి అందించిన సర్వే రిపోర్టుల ప్రకారం రాష్ట్రంలో 3,70,00,000 పైగా జనాభా ఉంది. ఇదే విషయాన్ని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదివారం ప్రకటించగా భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. 2011 సెషన్ ప్రకారంలో రాష్ట్రంలో 3,50,00,000 జనాభా ఉంది. ఈ జనాభా లెక్క నిర్వహించి 14 ఏళ్లు గడుస్తున్నాయి. 5 ఏళ్లలో కనీసం 50 లక్షల నుంచి 70 లక్షల దాకా జనాభా పెరిగి ఉంటుందని, ఈ లెక్కన రాష్ట్ర జనాభా 4 కోట్ల నుంచి 4.20 కోట్లకు చేరుతుందని అందరూ భావిస్తున్నారు.
హరోం హర సోమవారం తెల్లవారుజామున ప్రయాగ్ రాజ్లోని త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలకు వెళ్తున్న నాగసాధువులు. మహాకుంభమేళకు పోటెత్తిన భక్తులు. వసంత పంచమి కావడంతో 5 కోట్ల మంది పుణ్యస్నానాలు పాల్గొన్న 13 అఖాడాల నాగసాధువులు. పకడ్బందీ ఏర్పాట్లు చేసిన అధికారులు. 3 గ్రూపులుగా ఎస్సీ వర్గీకరణ. వన్ మ్యాన్ కమిషన్ సిఫారసు. కేబినెట్ సబ్ కమిటీకి రిపోర్టు అందజేత. సబ్ కమిటీ చైర్మన్ మంత్రి ఉత్తమ్ కుమార్, మంత్రులు దామోదర పొన్నంకు ఎస్సీ వర్గీకరణపై రిపోర్టును అందజేస్తున్న SC welfare principal secretary Sridhar. Panama కాల్వను వెనక్కి తీసుకుంటాం ట్రంప్. పనామా కాల్వపై చైనా జోక్యం నియంత్రణను అడ్డుకోకుంటే తగిన చర్యలు తీసుకుంటామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పనామా దేశాన్ని హెచ్చరించారు. అవసరమైతే కాల్వను బలవంతంగా వెనక్కి తీసుకుంటామన్నారు. కబాలి తెలుగు నిర్మాత KP Chowdary suicide. Kabali Telugu cinema version producer Sunkara Krishnaprasad Chowdary alias KP Chowdary 44 సోమవారం ఉదయం గోవాలో అంజునా ఏరియాస్లో తాను ఉంటున్న ప్లాట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఏడు దిగుబడి తగ్గిన మిర్చి, మిరప సాగు 4 లక్షల ఎకరాల నుంచి 2.30 లక్షల ఎకరాలు తగ్గడం వెనుక తెగుళ్ల ఎఫెక్ట్ 30 నుంచి 40% పంట దెబ్బతినడంతో ఏడాది మిరప దిగుబడి తగ్గింది. నేడు అసెంబ్లీ ముందుకి కులగణన వర్గీకరణ రిపోర్ట్స్. ఉదయం 10 గంటలకు కేబినెట్ భేటీ, 2 రిపోర్టులకు ఆమోదం. 11 గంటలకు సమావేశం కానున్న అసెంబ్లీ. దేశమంతా కులగణన చేపట్టాలని తీర్మానం. అవకతవకలు జరగలే. సర్వేలో పాల్గొనని కేసీఆర్, కేటీఆర్, హరీష్కు కులగణనపై మాట్లాడే హక్కు లేదు. వివరాలు ఇచ్చిన ఎమ్మెల్సీ కవితకే ఆ హక్కు ఉంది. మంత్రి పొన్నం. ఏ ఆధారాలతో బీసీ జనాభాను తగ్గించామని చెప్తున్నారు? జస్టిస్ ఈశ్వరయ్య వరకు వకులాంబరం సర్వేలో ఎందుకు పాల్గొనలేదు? వివరాలు ఇవ్వని మండల ఆఫీసులో ఇవ్వచ్చని సూచన. 19 జిల్లాలకు బీజేపీ అధ్యక్షులు ప్రకటించిన పార్టీ రాష్ట్ర నాయకత్వం. స్టేట్ ప్రెసిడెంట్ ఎన్నికల ప్రక్రియ షురు. విభజన సమస్యలకు సామరస్యంగా పరిష్కరించుకోండి రెండు రాష్ట్రాల సీఎస్లకు సూచించిన కేంద్రం. సాధ్యమైతే సీఎంల లెవెల్లో పరిష్కరించుకోవాలని సలహా. టెన్షన్ వద్దు, మేమున్నాం. పరీక్షల భయంతో ఆందోళన చెందుతున్న స్టూడెంట్లకు టెలిమానస్ భరోసా. ఒత్తిడికి గురవుతున్న పిల్లలకు ఫ్రీ కౌన్సిలింగ్. 14416 నంబర్కు రోజు 300 వరకు కాల్స్. పరీక్షల ముందు 800 వరకు పెరిగే ఛాన్స్. 24 గంటల పాటు అందుబాటులో కౌన్సిలర్లు. తెలంగాణ రైల్వేస్కు 5,337 కోట్లు. త్వరలో Kazipet multiple railway manufacturing unit ప్రారంభం. బడ్జెట్ వివరాలు వెల్లడించిన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. సికింద్రాబాద్ కేంద్రంగా కవచ్ సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ 7 జిల్లాలను కవర్ చేస్తూ 5 వందే భారత్ రైళ్లు నడుపుతామని వెల్లడి.
దేశవ్యాప్తంగా కులగణన చేయాలి. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ డిమాండ్. తెలంగాణలో సర్వే చేశాం, ఓబీసీలు 55% పైనే ఉన్నారు. దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి లెక్కలు వస్తాయి. నిరుద్యోగ సమస్యపై యూపీఏ, ఎన్డీఏ విఫలం. మేక్ ఇండియా మంచిదే కానీ మోదీ ఫెయిల్. జీడిపి 2014 15%, ఇప్పుడు 12కు పడిపోయింది. ప్రధాని ఆహ్వానించాలని కోరే ఎందుకే అమెరికాకు విదేశాంగ మంత్రి వెళ్లారంటూ కామెంట్. మేము తెలంగాణలో కులగణన చేశాం. అక్కడ దాదాపు 90% మంది దళితులు, ఆదివాసులు, ఓబీసీలే ఉన్నారని తేలింది. దేశంలో ఓబీసీల జనాభా 50% కంటే ఎక్కడా తక్కువగా ఉండదు. లోక్సభలో బీజేపీకి చెందిన ఓబీసీ, దళిత, ఆదివాసీ ఎంపీలు కూడా ఉన్నారు. కానీ వీరికి నిజమైన అధికారం లేదు. వాళ్ళు సభలో కూర్చున్న నోరు తెరవని లేరని నాకు తెలుసు. ఇదే ఈ దేశంలో అసలు నిజం. రాహుల్. గ్రూప్ 2 రిజల్ట్కు లైన్ క్లియర్. జీవోలో 29 రద్దుపై దాఖలైన 2 పిటిషన్లు కొట్టేసిన సుప్రీంకోర్టు. పిటిషనర్లు చాలా ఆలస్యంగా కోర్టుకు వచ్చారని వ్యాఖ్య. ఫలితాలు ప్రకటించే టైంలో ఈ కేసులో జోక్యం చేసుకోలేమని వెల్లడి. ఈ నెలాఖరులోపు గ్రూప్స్ ఫలితాలు. ఏప్రిల్ 29 నుంచి ఎప్సెట్ పరీక్షలు, 20న నోటిఫికేషన్, 25 నుంచి అప్లికేషన్. మార్చి 6న ఐసెట్, 12న PG ECET notifications release. Sets committee సమావేశంలో షెడ్యూల్స్ విడుదల.